కర్మల సురేష్, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, ఏలూరు జిల్లా రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు మోడీ ప్రభుత్వం చేసినటువంటి మోసానికి నిరసనగా ఎస్కేఎం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు మొత్తంగా దేశవ్యాప్తంగా ఇచ్చిన దాంట్లో భాగంగా ఈరోజు మన రాష్ట్రం మన దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని ఇది చేయడం జరిగింది. ఇది చాలా విజయవంతంగా అయింది. అయితే ఆనాడు 2020న మొదలుపెట్టినటువంటి సమ్మె చాలా విజయవంతంగా 2021 నవంబర్ వరకు, అంటే సుమారు 380 రోజుల దాకా సాగి సమ్మె సాగి ఆనాడు విజయవంతంగా రైతులు కొన్ని విషయాల్లో గట్టిగా ఇది చేసిన తర్వాత ఆయన ఆ రోజు ఈ చట్టాల్ని వీటిని అమలు జరుపుతాను, ఈ నల్ల చట్టాల్ని తీసేస్తాను అని చెప్పి హామీ ఇచ్చి ఈ రోజుకు 3 సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా దాన్ని ఏమీ ఇది చేయలేదు. అందుకని ఆ భాగంలోనే అసలు దాన్ని అమలు చేయమని చెప్పి చెప్తున్నాం. ఇప్పుడు మన మిత్రులు మాట్లాడినట్టు రైతాంగం దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతాంగానికే ఈయన మోసాలు చేసేటటువంటి అసలు ఇలాంటి మోసాలు చేసేటటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు ఉంచాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే వాస్తవంగా ఈ హామీలు ఇచ్చిన తర్వాత హామీల్ని నెరవేర్చలేదు కాబట్టి హామీలు నెరవేర్చేంత వరకు కూడా ఈ ఉద్యమం ఉధృతం సాగుతుంది, సాగించాలని కూడా డిమాండ్ చేస్తూ.
రద్దుకు వ్యతిరేకంగా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో 2022 భూ యాజమాన్య చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ ఈ యొక్క ర్యాలీని ట్రాక్టర్ ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో రైతు సంఘాల వారు, కార్మిక సంఘాల వారు, వివిధ ప్రజా సంఘాల వారు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎప్పటికైనా నరేంద్ర మోడీ రైతాంగానికి ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అలాగే రైతుల గిట్టుబాటు ధర చట్టాన్ని తేవాలని, 2020 విద్యుత్ సంస్కరణల బిల్లుని రద్దు చేయాలని కోరుతున్నాం. అలాగే ఎవరైతే 100 సంవత్సరాల పోరాట చరిత్రలో సాధించుకున్న 44 కార్మికులు రద్దు చేసి 4 కార్మిక కోట్లు దిగొచ్చారు. 4 కార్మిక కోట్ల వల్ల కార్మికులకు అనేక అన్యాయం జరుగుతుంది. ఆ తక్షణమే 4 కార్మిక కోట్లు రద్దు చేయాలని కోరుతున్నాం. ఈ విధంగా చేయని పక్షంలో రానున్న కాలంలో భారతదేశ వ్యాప్తంగా 2024 ఎన్నికలలో నరేంద్ర మోడీకి దాని గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఏలూరులో నిర్వహించిన ట్రాక్టర్ ర్యాలీ అత్యంత విజయవంతమైంది. కేంద్ర మోడీ ప్రభుత్వ రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాల నిరసనగా దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కార్మిక సంఘాల ఐక్యవేదిక ట్రాక్టర్ ర్యాలీకి, బైక్ ర్యాలీకి పిలుపుకోవడం జరిగింది. ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా రైతాంగానికి ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా ఈ దేశ రైతాంగాన్ని మోసగించింది. అంతేకాదు, గత 5 సంవత్సరాల బడ్జెట్లో చూస్తే దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి కేటాయించిన నిధుల్ని ఖర్చు పెట్టకుండా మురగబెట్టిన పరిస్థితి ఉంది. ఇదేనా మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవడం చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇవాళ దేశంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వ్యవసాయం సంక్షోభంలో ఉంది. కాబట్టి మేము పండించిన పంటలకు గిట్టుబాటు ధరల చట్టం చేయండి. ఇవాళ రిపబ్లిక్ డే జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలి, అట్లాగే రుణమాఫీ చట్టం చేయాలి.
బద్దా వెంకట్రావు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఐఎఫ్టియు. భారతదేశానికి భూభాగంలో ఉన్న మానవులకి అన్నం పెట్టే అన్నదాతలు ఢిల్లీలో సుదీర్ఘంగా 13 నెలలు ఉద్యమం చేశారు. మోడీ షా ఉద్యమానికి భయపడి రైతులు చేసినటువంటి ఉద్యమానికి వెనదిరిగి కొన్ని చట్టాలు ప్రవేశపెట్టారు. కానీ ఇప్పటికీ కూడా ఆ చట్టాలను అమలు చేయనటువంటి పరిస్థితిలో మోడీ షా ఉన్నారు. మోడీ షా ఈ యొక్క రెండు కాలంలో పరిపాలనలో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తున్నారు. ఏదైతే కార్మిక హక్కులు హరించే 4 లేబర్ కోడ్లు ప్రవేశపెట్టారు. మోడీ షాకు చెప్తున్నాం, 4 లేబర్ కోడ్లు బేషరతుగా రద్దు చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి, పరిరక్షించాలి. ఆంధ్రప్రదేశ్ విశాఖ ఉక్కు ప్రజల హక్కు. ఆ విశాఖ ఉక్కును ప్రైవేటీకరిస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు, కార్మికులు చూస్తూ ఊరుకోరు, కర్షకులు చూస్తూ ఊరుకోరు. మోడీ షా ప్రజా వ్యతిరేక విధానాలకి మరో సమరశాల ఉద్యమానికి సిద్ధమవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తారు. కార్మిక సమస్యల పరిష్కారం అయ్యే వరకు మోడీ సర్కార్, మోడీ సర్కార్ రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లను ఆపాలి, ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరించడాన్ని. ఒడిశాలో రైతాంగానికి ఇచ్చిన హామీలను, ఒడిశాలో రైతాంగానికి ఇచ్చిన హామీలను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లను, 4 లేబర్ కోడ్లను ఆపాలి, ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరించడాన్ని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించడాన్ని, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించడాన్ని, కార్మిక చట్టాలు రద్దు చేసే వరకు 4 లేబర్ కోడ్లను రద్దు.
మోడీ నుండి దేశాన్ని.
హామీలను డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్.